తెలుగు రాష్ట్రాల్లో ఈ సంవత్సరం మిరప పంట ఎవరు వేయట్లేదు కాబట్టి మనకు ధరలు ఏమన్నా పెరిగే అవకాశం ఉంటుందా? అలాగే ఇంకొంతమంది రైతులు ఈ మిరపకు బదులుగా పత్తి, మొక్కజొన్న పంటలు సాగు చేస్తున్నారు. అయితే వీటి యొక్క ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అలాగే ఈ పత్తి మిరప సాగు చేసినటువంటి వాళ్ళకు, పత్తి మొక్కజొన్న సాగు చేసిన వాళ్ళకి నిజంగా లాభాలు ఉండబోతున్నాయి? దాంతోపాటుగా ఈ మిరప పంటకు ప్రత్యామ్నాయంగా అసలు వేసుకోవాల్సిన పంటలు ఏవి? లేదంటే మిరప వేసుకుంటే ఎలాంటి లాభాలు ఉంటాయి? నిజంగా మిరప ధరలు పెరుగుతాయా, తగ్గుతాయా? ఇలాంటి పరిపూర్ణమైన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ టైం స్టాంప్స్ రూపంలో కూడా ఉంటుంది. ఒకసారి దాని ద్వారా కూడా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. కొత్తగా ఛానల్లోకి ఎవరైనా వస్తున్నట్లయితే ప్రతి దాని మీద ఎంతో రీసెర్చ్ చేసిన తర్వాతనే మన తెలుగు యువరైతు టీం అని చెప్పడం జరుగుతుంది. కాకపోతే మీరు గతంలో పోయిన సంవత్సరం వీడియోస్ అయినా చెక్ చేసుకోవచ్చు, మన ఇన్ఫర్మేషన్ ఎంత యాక్యురసీగా ఉంటుందో. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఈ ఒక్క విషయం అయితే బాగా గుర్తుపెట్టుకోండి. మిరప వేయాలి అనుకున్న రైతు ఎందుకు వేయాలి, వేయకూడదు అనుకున్న రైతు ఎందుకు వేయకూడదు అన్న పరిపూర్ణమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఓపికగా చివరి వరకు చూడండి. ఇక మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఈరోజు ఈ వీడియోలో మనకు ప్రధానంగా మిరప పంట ఇప్పటివరకు సాగు చేసిన వాళ్ళందరికీ వచ్చినటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే రేట్, ధర అనేది లేకపోవడం వల్ల చాలా మంది ఈసారి మిరపకు డ్రాప్ అవుతున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా చాలా మంది రైతులు పొగాకు కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ వేసుకుంటున్నారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ప్రధాన పంట వచ్చేసి పత్తి. ఈ సంవత్సరం పత్తి చాలా ఎక్కువగా సాగుతుంది. దీనికి చాలా మంది చెప్పే రీజన్ ఏంటంటే, నేను ప్రతి దాని రేట్ల గురించి మాట్లాడతాను, వీడియోలో జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరూ పత్తి వేయడానికి ప్రధాన రీజన్ ఏంటంటే, మనకు ఈ సంవత్సరం CCI అనేది 8,000 చిల్లర రేట్ అనేది CCI మద్దతు ధర ప్రకటించింది. సో 8,000 పోతుంది కదా, మనకి 10 క్వింటాలు పడినా 80,000 వస్తుంది కదా అన్న ఆలోచనలో రైతు ఉన్నాడు. రైతు ఎక్కడ నష్టపోతున్నాడు? మిరపలో రైతు ఫెయిల్ అవ్వడానికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే రేట్ అనేది ఎంతసేపు తను అమ్మే పంట రేట్ మాత్రమే చూసుకుంటున్నాడు, కానీ తను పెట్టే పెట్టుబడి రేట్ అనేది కౌంట్ చేసుకోకపోవడం వల్లే ఈరోజు మిరప రైతు ఫెయిల్ అయ్యాడు. కాబట్టి ఒక చిన్న పాయింట్ చూసుకోండి. ఇక్కడ మనకు ఒక ఎకరానికి యావరేజ్గా 10 క్వింటాలు పండినా కూడా 8,000 మద్దతు ధర ప్రకటించినప్పుడు 80,000 రూపాయలు వస్తాయి. కానీ మనం బతుకుతున్నది భారతదేశంలో. మన భారతదేశంలో వ్యవస్థ ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ ప్రభుత్వాలు ఏ తప్పు చేయవు, రైతు ఏ తప్పు చేయడు. కానీ మధ్యలో ఉన్నటువంటి దళారు ఏం చేస్తారంటే కోతలు. మనం పంట అమ్ముకోవడానికి మార్కెట్లోకి వెళ్తే ధర నిర్ణయించని ఏకైక వ్యక్తి రైతు మాత్రమే. ఇప్పుడు ఈ ప్రతి వ్యక్తి తను తయారు చేసే పంట దానికి ధర నిర్ణయిస్తాడు, కానీ ఒక్క రైతు మాత్రమే ధర నిర్ణయించలేడు. ఒక్క రైతు మాత్రమే తను పండించినటువంటి పంటకు ధర నిర్ణయించలేడు. ఈరోజు 8,000 రేటు ఉన్నా కూడా మార్కెట్లో దీని యొక్క ఉత్పత్తి అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పుడు వచ్చే సంవత్సరం మనం ట్రాక్టర్లు పెట్టుకుని మిల్లుల ముందులో కూర్చోవాల్సింది తప్ప అమ్ముకోవడానికి అయితే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే అంత ఎక్కువ మొత్తంలో పంట అనేది సాగు చేయడం జరుగుతుంది. కొంచెం కాలం కలిసి రాకపోయినా ఈ సంవత్సరం ముందు ముందు వర్షాలు మంచిగా పడ్డా కూడా, పత్తి మంచి దిగుబడి వచ్చినా కూడా మనకు పంట అమ్ముకోవడానికి అయితే తీవ్రమైన ఇబ్బందులు జరుగుతాయి. దాంతోపాటుగా మనకు మిల్లులోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ కటింగ్ అని చెప్పేసి, ఈ కటింగ్ అని చెప్పేసి, అది ఇది అని చెప్పేసి ఆటోమేటిక్గా మనల్ని దాని ధరను మళ్ళీ మనకు 7,000 రూపాయల వరకు అయితే ఖచ్చితంగా తీసుకొస్తారు. దాంట్లో మనం ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ కూలీల దగ్గరికి వస్తేనేమో పోయిన సంవత్సరం కిలాకు 10 రూపాయలు తీసుకుంటే మనకి ఈ సంవత్సరం ఏమంటారంటే రేటు పెంచారు కదా, మేము కూడా రేట్లు పెంచాలి, ఖర్చులు ఎక్కువ అని చెప్పేసి కూలీలు కూడా రేటు పెంచుతారు. ఇక్కడ అతిపెద్ద సమస్య ఏం జరుగుతుందంటే ఇంటర్నేషనల్ మార్కెట్ని గమనించుకుంటే పత్తి ఒక్క బేల్ తయారయ్యడానికి ఖర్చు వచ్చేసి మన దగ్గర ఒక 58, 64,000, 65,000 అలా తయారవుతుంటే బయట దేశాల నుంచి మనకి 50, 58,000, 54,000కే ఇంపోర్ట్ అవుతుంది. కాబట్టి ఈ పత్తి ధర అనేది మనకు ఉన్న రేట్ కంటే కూడా ఎక్కువ రేటు కొంతరా అంటే ఖచ్చితంగా కొనే అవకాశం అయితే లేదు. ఎందుకంటే బయటి కంట్రీస్ నుంచి మనకి ఎక్కువ మోతాదులో కాటన్ అనేది ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది గడిచిన ఇయర్ నుంచి కూడా. కాబట్టి అక్కడి నుంచి తక్కువగా వస్తుంది కాబట్టి కాటన్ అనేది ఇంపోర్ట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఆటోమేటిక్గా పత్తి ధర అయితే పెరగదు. దీనివల్ల ఒక ఎకరాకి సాధారణంగా 10 క్వింటాలు పండినా 70,000 వచ్చినా కూడా మనకి ఈరోజు ల్యాండ్ కౌలు ఎంత ఉంది, అలాగే మనకి పత్తిలో మనం పెట్టే పెట్టుబడులు ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఏం జరిగిందంటే ఆఖరికి ప్రతి ఒక్కరు, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు కానీ సరే ఎవరు మనస్ఫూర్తిగా అయితే తప్పు చేయరు, కామెడీ వీడియోల దగ్గర నుంచి మొదలు పెడితే సీరియల్ యాక్టర్ వరకు కూడా అగ్రికల్చర్ ఇన్పుట్స్ని ప్రమోట్ చేస్తున్నారు. సీరియల్ యాక్టర్స్ వీళ్ళంతా కూడా రైతు ఇప్పుడు కామెడీ షోస్ ఉన్నాయి కదా, వాటిలో కూడా రైతుని ఏదో హైలైట్గా చూపించి అక్కడ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అని చెప్పేసి ప్రమోట్ చేసుకుంటున్నారు. ఈ మార్కెట్లో ఆర్గానిక్ అంటే ఏమీ లేదు. ఒకటి మనిషి తాగితే సావని అన్నీ ఆర్గానిక్. ఎప్పుడైతే మనిషి తాగితే చచ్చిపోతాడో అది ఆర్గానిక్ కాదు నా దృష్టిలో. ఆర్గానిక్ అంటే మనిషిని హాని చేయండి. కానీ ఆర్గానిక్ ఇన్పుట్స్ అని చెప్పేసి అధిక ధరలకు తెచ్చుకొని ప్రతి ఒక్క రైతు విపరీతంగా పెట్టుబడులు పెడుతున్నాడు. ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి పెడుతున్నారు? ఒక దమ్ము అడుగు మందు కట్టలు వేస్తేనే ఒక కింటా పైసలు పోతాయి. అట్లా మనం 2 దమ్ముల అడుగు మందు కట్టలు వేసినా 2 క్వింటాలు పోతాయి. ఇత్తనాల కాడ ఒక కింటా పోతుంది. ఈ గడ్డికూళ్ళు ఇటుకాడ అటుకాడ మన కోత కూళ్ళ కాడ ఒక 2 క్వింటాలు పోతుంది. నీకు మిగిలిది ఏముంటుంది అంటే మహా అంటే 70,000 పెట్టుబడిలో కనీసానికి 40-50 వేలు నువ్వు పెట్టుబడి పెడితే ఎకరానికి 20,000 వస్తాయి పత్తి సాగు చేసుకుంటే. ఇంకొకటి మనకు మొక్కజొన్న, దీనికి ప్రత్యామ్నాయ పంట ఇంకొకటి మొక్కజొన్న. ఈ మొక్కజొన్న కూడా గడిచిన 3 సంవత్సరాల నుంచి మనం గమనించుకుంటే మనకు మార్కెట్లో చాలా ఎక్కువగా పంట సాగు చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఈ పత్తిలో షార్ట్ సెగ్మెంట్లు వచ్చినాయి మనకు. ఈ వరంగల్, ఖమ్మం ఈ ప్రాంతాల్లో ప్రతి ఒక్క రైతన్న కూడా సీడ్ మొక్కజొన్న మరియు సాధారణ మొక్కజొన్న రెండు కూడా చాలా వరకు కాటన్ రెండో పంటగా, కాటన్ అయిపోయిన తర్వాత రెండో పంటగా మొక్కజొన్న సాగు చేస్తారు. దీనివల్ల కూడా మనకు మొక్కజొన్న ఫీల్డ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా వరకు మనకు కాంట్రాక్ట్ బేస్డ్, ఇప్పుడు ఒక సీడ్ కంపెనీతో కాంట్రాక్షన్ ఉంటే, ఒరిజినల్ కాంట్రాక్ట్ ఉంటే మాత్రం, అంటే ఒరిజినల్ కంపెనీ నుంచి కాంట్రాక్ట్ ఉంటే మాత్రం సీడ్ మొక్కజొన్నకి వెళ్ళండి. లేదు అల్లాటప్పగా ముక్కు ముఖం తెలియని వాళ్ళకేసి నష్టపోయిన రైతులు మనం రోజు పేపర్లలో చూస్తూనే ఉన్నాం. రెండోది సాధారణ మొక్కజొన్న కూడా రేట్లనే తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మోతాదులో పత్తి పడ్డప్పుడు, మిరప వేసే భూములు అనుకూలమైన భూములలో ఉన్నప్పుడు, వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఈ మొక్కజొన్న కూడా ఉంటుంది. మొక్కజొన్న కూడా ఎకరానికి 20 నుంచి 30 వేల వరకు మాత్రమే మిగులుతుంది. సీడ్ మొక్కజొన్న వేసిన వాళ్ళకు 40-50 వేలు మిగులుతుండొచ్చు. మొక్కజొన్న వేసిన వాళ్ళకి మాత్రం 20-30 వేలు మాత్రమే మిగులుతుంది. అది సీడ్ మొక్కజొన్నకు విపరీతమైన పెట్టుబడి వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా రైతు గమనించాల్సిన విషయం. ఇక్కడ కూడా ఒక ఎకరాకి లాభం వచ్చేసి కేవలం 20 నుంచి 30 వేలు ఉంటుంది. దీనికి కూడా రిస్క్ ఎక్కువ. ఇక మనకు ఈ రెండు పంటల్లో మనం సాధారణంగా ఒకసారి గమనిస్తే రెండు పంటల్లో కూడా లాభం అయితే ఉండదు. ఇక మిరప విషయంలోకి పోతే నేను రేట్లు ఏ విధంగా ఉంటాయి మిరపలో ఖచ్చితంగా ఈ ఇయర్ కూడా ఇదే రేట్లు కంటిన్యూ అయితే ఈ మిరప సాగు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సేంద్రియంగా ఆర్గానిక్గా పండించుకొని జాగ్రత్తగా గమనించుకొని, నేనైతే మన తెలుగు యువరైతు టీం మేనేజ్మెంట్లో సాగు చేసుకున్న వాళ్ళు మాత్రం ఏ ఒక్కరు కూడా అయితే ఫెయిల్ కాలేదు. పూర్తిగా సంతోష్ కావచ్చు, పరశురామ్ రెడ్డి గారు కావచ్చు, రవీంద్ర రెడ్డి కావచ్చు, సందీప్ కావచ్చు, ఇలా పేర్లతో సహా చెప్పాలంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి. వీళ్ళలో ఏ ఒక్కరు కూడా ఫెయిల్ కాలేదు. ఇక్కడ ఏది కూడా నేను ప్రతి స్ప్రేయింగ్లో కూడా ఒక 1000 2000 లోపే మా అసలు 2000 కూడా ఎక్కడ చెప్పలేదు, 1000 రూపాయలు తల తామరకు లాన్సర్ గోల్డ్ చక్కెర లాంటి మందులు వాడుకున్నాం. ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో మేమైతే సక్సెస్ అయినా ఖచ్చితంగా ఒక రైతుకు 1,00,000 రూపాయలైనా మిగిలిన ఈ ధరలో కూడా. ఇలా తక్కువ పెట్టుబడిలో మిరప పండించుకుంటే కనీసానికి నేను ఎక్కువగా 341 రకాలని ఈ సంవత్సరం 341 రకాలని సొంత మార్కెట్ ఉన్న వాళ్ళు, మనకు ఓన్ స్టెబిలిటీ మార్కెట్ ఉన్న వాళ్ళు, సొంత మార్కెట్ ఉన్న వాళ్ళు వీటిని సాగు చేసుకోవడం వల్ల 341 రకాలు, నెంబర్ 5 రకాలు సాగు చేసుకోవడం వల్ల ఊర్లలో మిరప అమ్ముకునైనా సరే ఎకరానికి ఒక 20-25 వేల లాభం అనేది తీయొచ్చు, 100% తీయొచ్చు. తేజాలు వేసినా కూడా మనకి ఈ స్టేబుల్ మార్కెట్లో ఇదే 11,000, 12,000, 13,000 రేటు ఉన్నా కూడా ప్రతి రైతు కూడా ఒక 50,000 వరకు పంట తీయొచ్చు. ఇదే పెట్టుబడిలో మనకు పెట్టుబడి మీ పోను ఒక 50,000 60,000 మిగలడానికి అవకాశం ఉంటుంది. లేదు నేను మిరప వేసే ధైర్యం నాకు లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా తక్కువ రిస్క్లో కూరగాయల వైపుకి వెళ్ళండి. ఈ కూరగాయల వైపుకి వెళ్ళినప్పుడు మీరు ఇదే మందులు, ఇదే మేనేజ్మెంట్ కూరగాయ పంటల్లో చేసుకుంటే మీకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది, మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని పత్తి, మొక్కజొన్న పంటలు, అలాగే పొగాకు కూడా మీరు గమనించుకుంటే పొగాకు కూడా పెద్ద సాధించింది ఏం లేదు. పొగాకు కూడా ఇప్పుడు ప్రస్తుతం చాలా రిస్క్లోనే నడుస్తుంది. మనకు ఆల్మోస్ట్ ఆల్ శనగ, పొగాకు, పత్తి, మొక్కజొన్న ఇవన్నీ కూడా టైట్ పొజిషన్లో నడుస్తుంది. మార్కెట్లో ఏ పంటకు పెద్దగా ధరలు అయితే ఏమీ లేవు. కానీ ఇక్కడ రైతు మిశ్రమ కూరగాయలు అంటే అన్ని రకాల కూరగాయలు సాగు చేసినప్పుడు కొంతవరకు నిలబడే అవకాశం ఉంటుంది. ఇంకొకటి మనకు ఈ కడప, కర్నూలు ఆ ఏరియాల్లో కొన్ని ప్రాంతాల్లో అరటి పంటకు అనుకూలమైన భూములు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి మేనేజ్మెంట్లో అరటి పంట కూడా మీకు చాలా బాగా లాభాలను తెచ్చిపెడుతుంది. ఇంకొకటి బొప్పాయి పంట. ఇవి ఎందుకు మార్కెట్లో స్టేబుల్గా ఉంటాయంటే ఈ ఫ్రూట్ ప్లాంట్స్ జనాల్లో అవేర్నెస్ వచ్చింది, జనాల్లో ఎక్కువగా ఆరోగ్యం మీద శ్రద్ధ పెడుతున్నారు కాబట్టి ఈ పండ్ల జాతి మొక్కలు అనేది పండ్లు ఎక్కువగానే సేల్స్ అవుతున్నాయి, ఇంపోర్ట్ అవుతున్నాయి, ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. కాబట్టి ఆటోమేటిక్గా పండ్ల జాతి పంటల్లో కొద్ది మోతాదులో నష్టాలు ఎవరో ఒకరి రైతుకు నష్టం కూడా రావచ్చు, రాదని నేను చెప్పను. కానీ చాలా వరకు రైతు నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకటి బొప్పాయి, 2 అరటి, 3 కూరగాయలు. ప్రధానంగా కొంచెం రిస్క్ తీసుకోలేను అనుకున్న వాళ్ళు, నాకు తక్కువ లాభం వచ్చినా సరిపోతుంది అనుకున్న వాళ్ళు ఈ పత్తి మొక్కజొన్న వైపు కాకుండా కందులు, ఆముదాలు, సన్ఫ్లవర్. ఈ సన్ఫ్లవర్ కూడా గడిచిన 2 ఏళ్ళ నుంచి గమనించుకుంటే రేట్ అనేది 6-7 వేలుగా పోతుంది. 12 కింటాల వరకు దిగుబడి వస్తుంది. దీంట్లో ఎటువంటి పెట్టుబడి ఉండదు. కొంచెం లేట్ అయినా పర్లేదు, రెండో పంటకు వెళ్ళాలనుకున్న వాళ్ళు మొక్కజొన్న బదులు నువ్వుల వైపుకి వెళ్ళండి. ఈ నువ్వుల పంటకు కనీసం మీరు మందు కూడా ఒకసారి రెండు సార్లు మందు కొడితే అయిపోతే దీన్ని నీళ్ళు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఎండకైనా పండుతుంది. శనగ కూడా అంతే సేమ్, ఒక 2 దమ్ములు మందు కొట్టుకుంటే సరిపోద్ది, శనగ కూడా ఎండకే పండుతుంది. ఇలా తక్కువ రిస్క్ ఉండే పంటలు వేసుకున్నా కూడా మీకు 20,000 మిగులుతాయి. చాలా మంది రైతులు ఇవి కమర్షియల్ క్రాప్స్ అంటున్నారు, కానీ కమర్షియల్ అయితే లేదు. పత్తి, మిరప, వరి ఇలాంటి పంటల్లో కమర్షియాలిటీ లేదు. చాలా వరకు రేట్లు అనేది పడిపోయినాయి, పెట్టుబడులు పెరిగిపోయినాయి. కాబట్టి మీకు ఇక్కడ రైతులు ఎంతో మిగులుతుంది అనుకుంటున్నారు, కానీ ఎటువంటి మిగులుదల అనేది ఉండదు. అలాగే ఎవరైనా మిరప వేయాలనుకున్నప్పుడు లావు రకాలు, సొంత మార్కెట్ ఉన్నప్పుడు లావు రకాలు వేసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు కిలో 150 రూపాయలు, 200 రూపాయలకు అమ్ముకున్నా కూడా ఒక 15 క్వింటాలు పండినా కూడా మీరు ఒక 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయల సొంతంగా పెట్టుబడి పెట్టుకొని చేసుకోగలిగితే 100% మీకు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పత్తి ఇదే భూములలో వాటర్ ఫెసిలిటీ ఉంటే పుచ్చకాయ, కర్బూజా, దోసకాయ లాంటి పంటలను కూడా సాగు చేసుకోవచ్చు. ఈ పంటలు సాగు చేసుకోవడం వల్ల మీకు చాలా వరకు మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా వేరుశనగ, ఇది సంవత్సరం ఎకరానికి కనీసం ఒక 40,000 దిగుబడిని లాభాన్ని తీసుకురాగలదు. వేరుశనగ లాంటి పంటలు వేసుకోండి. అంతేగాని ఎంతసేపు 10 మంది వేస్తున్నారు నేను వేస్తా అంటే లేబర్ షార్టేజ్ వస్తుంది. First of all labour shortage వచ్చినప్పుడు లేబర్ అనేది ఖచ్చితంగా మనకు 10 రూపాయలు ఇచ్చే కాడ 15 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. ఈ మనకు అదే టైంలో అందరికి ఉండడం వల్ల మార్కెట్ స్టెబిలిటీ ఉండదు, చాలా రకాల కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పెట్టుబడులు తీసుకుపోయి పక్కకు పెడదామంటే పెట్టుబడులు వెళ్ళవు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా కొంచెం లాజికల్గా ఆలోచించి ఒంటెద్దు పోకడ పోకుండా కొంచెం పంట మార్పిడి అనేది చేయండి. చాలా వరకు ఆదిలాబాద్ ఈ ప్రాంతాల్లో సోయాబీన్ లాంటి పంటలు సాగు చేసుకోవడం వల్ల బలమైన నూనెలో సోయాబీను, జొన్న, రాగి, సజ్జ ఇలాంటి పంటలు సాగు పెసర లాంటి పంటలు, పప్పుజాతి పంటలు పండించుకోవడం వల్ల మీరు ఇంతకాలం ఖరాబు చేసినటువంటి భూమి రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కూడా మీరు ఆలోచించుకోండి. పంటని భూమిని బాగు చేసుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని ఏదో అందరు వేస్తున్నారు కదా అందరితో పాటు పత్తి వేస్తారు, రెండు రకాల మందులు కొడితే అయిపోద్ది అనుకుంటే అట్లా లేదు. ప్రస్తుతానికి పత్తిలో కూడా గులాబీ రంగు పురుగు వచ్చింది. పత్తిలో వెళ్ళాలనుకున్నా కూడా షార్ట్ సెగ్మెంట్ల వైపు వెళ్ళండి. మన ఛానల్లో వీటన్నిటికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు ఏ పంటలో ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా, పంట వేసిన తర్వాత ఏదైనా కష్ట నష్టాల్లో కూడా మన తెలుగు యువరైతు టీం అనేది మీకు తోడుగా ఉంటుంది. అతి తక్కువ పెట్టుబడిలో పంటలు పండించడానికి మీకు అనువుగా ఉంటుంది. మీకు ఇంకేదైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దాని మీద కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో. ఇంకోటి పసుపు పంటను కూడా మర్చిపోయాను. పసుపు పంట కూడా మనకు మంచి లాభాలు తీసుకొస్తుంది. పసుపు, అల్లం పంటలు కూడా సాగు చేసుకోవచ్చు. కానీ ఇవి కొంచెం పెట్టుబడితో కూడుకున్న పంటలు. కానీ లాభాలు అయితే మాత్రం కొంతవరకు స్టేబుల్గానే ఉంటాయి. ఈ లాభాలు అనేవి ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, తక్కువ పెట్టుబడిలో పెట్టుకున్నప్పుడు మాత్రమే లాభాలు ఉంటాయి. ఇందులో చెప్పిన ఏ పంట అయినా సరే మీరు పెట్టుబడి తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టుబడి తగ్గించుకున్నప్పుడు మాత్రమే లాభాలు ఉంటాయి. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి, మీకు మంచి లాభాలు వస్తాయి, మంచి దిగుబడులు వస్తాయి. వీటికి సంబంధించిన పూర్తి వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. లేదంటే మీకు మీ ప్రాబ్లం అనేది వాట్సాప్లో చెప్పేది కాదంటే మేము కాల్ మీద మెసేజ్ పెడతాం, ఖచ్చితంగా కాల్ అయినా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క విషయాన్ని మీకు కూలంకషంగా అందిస్తున్నందుకు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతున షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.